నమస్తే, నేను మీ సతీష్. రాజకోట రహస్యం బయటపడింది. మరి ఎవరిదా రాజకోట, ఎక్కడుంది అంటే మరి ఆంధ్రప్రదేశ్లో రాజకోటలు ఎవరికి ఉంటాయి? ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తప్ప. ఇడుపులపాయలో ఒక ఎస్టేట్ ఉంది, తాడేపల్లిలో రెండు ఎకరాల్లో ఒక ప్యాలెస్ ఉంది. అలాగే ఇప్పుడు మరి వి రుషికొండ, విశాఖపట్నంలో ఉన్నటువంటి రుషికొండ పైన కూడా పర్యావరణాన్ని నాశనం చేస్తూ, చట్టాలని అతిక్రమించి, నిబంధనలను ఉల్లంఘించి, న్యాయస్థానాలు ఎన్ని మాటలు చెప్తున్నా వాటిని పెడచెవిన పెడుతూ అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి భవనాల్ని కూల్చివేసి ప్రజాధనాన్ని దాదాపు ఐదు వందల నలభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి ఒక రాజభవంతిని అయితే నిర్మించుకున్నారు. మరి ఆ రాజభవంతిని కూడా ఎలా నిర్మించుకున్నారు అంటే పర్యాటక రంగ అభివృద్ధి అనేటువంటి ముసుగులో నిర్మించుకున్నారు. దాన్నే మొన్న రోజా గారు ఎంతో రహస్యంగా వెళ్ళి ఆవిడ ప్రారంభోత్సవం కూడా చేసి వచ్చినటువంటి పరిస్థితి. మరి ప్రారంభోత్సవం చేసుకున్నాక మీడియా ముందుకు వచ్చి ఆవిడ చెప్పినటువంటి మాటలు ఏమిటి? గృహప్రవేశం చేశాం, ఈరోజు మంచి రోజు అన్నారు. గృహప్రవేశానికి ప్రారంభోత్సవానికి తేడా కూడా తెలియనటువంటి వ్యక్తి ఈ రోజున పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారనుకోవాలా? లేకపోతే అక్కడ చేసినటువంటి నివా నిర్మాణం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు నివాసంగా ఉండడానికి మొదటి నుంచి ప్రీ ప్లాన్డ్గా ఆయన అంత లగ్జరియస్ భవంతిలో ఉండడానికి ప్రజాధనాన్ని ఐదు వందల నలభై కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారనాలా? దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి, మంత్రి రోజా కూడా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకు అంటున్నాం ఈ మాట అంటే, సహజంగా గృహప్రవేశం అనేటువంటి దేనికి చేసుకుంటాం? మనం ఏదైనా ఒక ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లోకి వెళ్తున్నాం మొదటిసారి, ఇక నుంచి మనం ఆ ఇంట్లోనే ఉండబోతున్నాం నివాసం అనుకున్నప్పుడు ఆ ఇంట్లోకి మనం చేసేదాన్ని గృహప్రవేశం అంటారు. కానీ ఇదేమిటి? పర్యాటక రంగ అభివృద్ధి కోసం నిర్మించినటువంటి భవనాలు. మరి అలాంటి వాటిని ప్రారంభోత్సవాలు చేస్తారు కానీ గృహప్రవేశాలు చేయరు కదా. మరి మంత్రి రోజా గారు గృహప్రవేశం అన్నారు కాబట్టి అది గృహప్రవేశం అంటే ఖచ్చితంగా ముందు నుంచే ప్రీ ప్లాన్డ్గా ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ప్రజాధనంతో తాను విలాసాలు అనుభవించాలి అని జగన్మోహన్ రెడ్డి ముందుగానే నిర్ణయించుకున్నాడు. ఎందుకే ఈ రోజున ఇలాంటి రాజభవంతి నిర్మించుకున్నాడు అన్నట్లుగానే అర్థమవుతా ఉంది. మరి అదే సమయంలో ఆ భవంతిని నిర్మించడానికి ఏమేం చేశారు ఒక్కసారి అన్నీ చూసుకుంటే, ఆ గతంలో హరిత రిసార్ట్స్ అక్కడ నిర్మించున్నాయి. ఏటా ఏడు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేటువంటి భవనాలు అక్కడ ఉండంగా కూడా అబ్బెబ్బెబ్బెబ్బే అవన్నీ కూడా ఎప్పుడో క్రీస్తు శకం కట్టినటువంటి భవనాలు. ఇప్పుడు అక్కడికి వస్తే పెద్ద ఏం ఉండదు, అక్కడ ఏం జరగవు అని చెప్పేసి అని వాటిని కూల్చివేసి తొంభై రెండు కోట్ల అంచనాలతోటి అక్కడ ఒక నాలుగు బ్లాకులు, అది కూడా ఏంటి అంతర్జాతీయ ప్రమాణాలతోటి నాలుగు బ్లాకులు కడతాము, దాని ద్వారా పర్యాటక శాఖ అంటే పర్యాటక రంగం చాలా అభివృద్ధి చెందుతుంది. అక్కడ తొంభై రెండు కోట్లతోటి భవనాలు కడితే మేము డెవలప్మెంట్ చేస్తే ఏటా యాభై కోట్ల రూపాయలు వస్తాయి, ఆదాయం వస్తుంది పర్యాటక శాఖకి, పర్యాటక రంగం నుంచి అని చెప్పేసి అని చెప్పారు. మరి ఏడాది తిరిగే లోపు తొంభై రెండు కోట్ల అంచనా కాస్త నూట తొంభై ఎనిమిది కోట్లకి ఎగబాకింది ఏడాదిలోనే.
అలాగే ఈ తొంభై రెండు కోట్లు ఎప్పుడైతే చెప్పారో మొదటగా అంచనా అని చెప్పి అక్కడి నుంచి మూడేళ్లు తీసుకునేటప్పటికి ఆ వ్యయం కాస్త ఐదు వందల నలభై కోట్ల రూపాయలు అయింది. అంటే ఐదు వందల నలభై కోట్ల రూపాయలు పెట్టి పర్యాటక రంగం అభివృద్ధి చేశాము, దానికోసం నాలుగు బ్లాకులు కట్టాము, ఇవి కూడా మూడు విడతల్లో కడతామన్నారు. మూడు విడతల్లో కడతామన్న వాళ్ళు మూడేళ్లు గడిచేటప్పటికి తొంభై రెండు కోట్ల వ్యయాన్ని ఐదు వందల నలభై కోట్లకి ఎగబాకించేశారు. మరి ఆ ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఏం కట్టారయ్యా అంటే నాలుగు భవనాలు కట్టారు. ఆ నాలుగు భవనాలు కట్టి ఇంతలోనే అక్కడికి ఒక త్రీ మెన్ కమిటీ వచ్చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలనా రాజధానిని వైజాగ్ ఉండాలి అని నిర్ణయించారు. మరి ఆయన ఇప్పుడు వైజాగ్ వచ్చేస్తే ఆయన నివాస యోగ్యంగా ఉండేటువంటి భవంతులు ఎక్కడైనా వెతికితే ఎక్కడా కనిపించలేదు. కాబట్టి ఆయన నివాసం ఉండడానికి rushikonda మీద పర్యాటక రంగం అంటే పర్యాటక శాఖ కట్టినటువంటి కొత్త భవనాలు ఉన్నాయి కదా, అదే బాగుంటుంది అని చెప్పేసి ఆ త్రీ మెన్ కమిటీ వాళ్ళు నిర్ధారించేశారట, ఆమోదించేశారట. ఇక మరి రోజా గారు వచ్చి గృహప్రవేశం చేశారు. పోనీ గృహప్రవేశం చేసేదేదో అదైనా కూడా జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా చేయొచ్చుగా, అక్కడికి కూడా ఈవిడే వెళ్ళాలా? తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలప్పుడు అయిన బట్టలు సమర్పించడానికి సతీ సమేతంగా వెళ్ళు, అక్కడ రోజా గారు పక్కన ఉంటారు. మరి ఈరోజు rushikondaలో అంత ముచ్చటపడి ప్రజాధనంతో విలాసాలు అనుభవించాలి అని చెప్పి ఎంతో ముచ్చటపడి కట్టుకున్నటువంటి ఆ రాజభవంతి ఆ గృహప్రవేశానికైనా కూడా ముఖ్యమంత్రి గారు వెళ్ళారా? సతీ సమేతంగా వెళ్ళారా అంటే అసలుకే వెళ్లకుండా మొహం చాటేశారు. మరి అక్కడికి ఎవరు వెళ్ళారు? రోజా గారు. రోజా గారు కూడా వెళ్ళి రహస్యంగా అది ప్రారంభోత్సవం, అది సారీ ఆవిడ చెప్పిన మాటల్లో గృహప్రవేశం చేసి వచ్చారు. ఎంత రహస్యంగా అంటే కనీసం మీడియాని కూడా అక్కడికి అనుమతించలేదు. కారణం ఏమిటి అంటే మరి మీడియా వస్తే అక్కడ జరిగినటువంటి నిర్మాణాలకు సంబంధించి లెక్కలు బొక్కలు ఇవన్నీ కూడా బయటపడతాయి కదా. ముఖ్యంగా ఎలాంటి ఎలాంటి పరిణామాలు చూసాం గతంలో, ప్రజలకి వాస్తవాలు తెలియకూడదు, న్యాయస్థానాల్లో కేసులు పడ్డాయన్నప్పుడు పైకి ఎవరిని అనుమతించడమే ఆపేశారు. సహజంగా ప్రభుత్వం ఏదైనా కూడా మంచి పర్యాటక రంగ అభివృద్ధి కోసం మంచి పనులు చేస్తున్నాము అంటే ఆ నిర్మాణాలు జరిగేటప్పుడు కూడా ప్రజలు వచ్చి చూస్తే అరే బాగా నిర్మాణం చేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఇక్కడ ఇది అభివృద్ధి చేయడానికి ఇంత బాగా పాటుపడుతోంది, ఇంత కృషి చేస్తోంది అని చెప్పేసి అని అనుకోవాలి కదా. అది అనుకుంటారు ప్రజలు సహజంగా వచ్చి చూస్తే. మరి అలా చూడనీయకుండా ప్రజల్ని కూడా కట్టడి చేస్తూ వస్తున్నారంటే మరి అక్కడ అంత గోప్యంగా ఏం నిర్మాణాలు చేస్తున్నారు? అదే ఉదాహరణకి గతంలో పోలవరం నిర్మించేటువంటి సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కానీ, లేదా amaravati నిర్మాణాలు జరుగుతున్నప్పుడు కానీ ఇదే Jaganmohan Reddy and batch bogus ప్రచారం చేశారు, గోబెల్స్ ప్రచారం చేశారు. amaravati గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు, పోలవరం పనులే జరగట్లేదన్నారు. amaravati గ్రాఫిక్స్ అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏ శ్మశానంలో ఉండి పరిపాలన చేస్తున్నాడు?
ఆ గ్రాఫిక్స్ అయితే ఆ భవనాలు ఎక్కువ ఒక్కసారి దూకచ్చుగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన పీడా పోతుంది అని చెప్పేసి ప్రజలు కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నారు. ఈ రోజున పోలవరం మొత్తం ఏటీఎం లాగా వాడేశాడు, కానీ పోలవరంలో ఒక్క శాతం పనులు ముందుకు సాగలేదన్నారు. మొన్న ఏదో బ్రేక్ అయింది కదా డయాఫ్రమ్ వాల్, ఆ డయాఫ్రమ్ వాల్ ఎక్కి జగన్మోహన్ రెడ్డి అండ్ ఆ ప్రచారం చేసినటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ఆ డయాఫ్రమ్ వాల్ నుంచి కిందకు దూకితే పనులు సాగినాయో లేదో తెలుస్తుంది కదా. కాళ్ళు చేతులు విరిగితే అది గ్రాఫిక్స్ కాదు, వాస్తవం తెలుస్తుంది. ఆ పనులైనా చేశారా? ఆ పనులు చేయలే. పోనీ ఐదేళ్లలో amaravati ని అభివృద్ధి చేశారంటే సర్వనాశనం చేశారు. పోలవరాన్ని ఏం చేశారంటే అలాగే పక్కన పెట్టేశారు. ఇవన్నీ చేస్తూ ప్రజాధనంతో ఆయనకు విలాసవంతమైనటువంటి భవనాన్ని అయితే నిర్మించుకున్నారు. దానికోసమని విదేశాల నుంచి ముప్పై కోట్లు పెట్టి ప్రత్యేక విమానంలో మొక్కలు తెప్పించారు. ప్రత్యేక విమానంలో మొక్కలు తెప్పిస్తే విదేశాల నుంచి ముప్పై కోట్లు ఖర్చు పెడితే మూడు రోజులకే సముద్రపు గాలికి ఆ మొక్కలు చచ్చిపోయినాయి. ఆ డబ్బులన్నీ ఎక్కడివి? మళ్ళీ ప్రజాధనమే. ఈ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ జగన్మోహన్ రెడ్డి పర్యాటక రంగ అభివృద్ధి ముసుగులో అక్కడ తను నివాసం ఉండడానికి ఒక రాజభవంతిని అయితే నిర్మించుకున్నారు. మరి పర్యాటక రంగం అంటే గనక అక్కడ ఏ విధంగా ఉండాలి? అక్కడ రూమ్స్ అన్నీ కూడా నిర్మించి ఉండాలి. అలాగే అక్కడ ఒక అమ్యూజ్మెంట్ పార్క్ ఉండాలి, అక్కడ బార్ అండ్ రెస్టారెంట్ ఉండాలి, అలాగే హోటల్ ఫుడ్ కోర్ట్స్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా. అలాగే ఒక మంచి స్విమ్మింగ్ పూల్ ఉండాలి, అలాగే అక్కడ ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా. మీరు పర్యాటక రంగ అభివృద్ధి అంటే ఇవన్నీ ఉండాలి. మరి అక్కడ అవన్నీ ఉన్నాయా? అవన్నీ లేవు కాబట్టే ఈ రోజున అక్కడికి ప్రజల్ని అనుమతించట్లేదు, మీడియాని అనుమతించట్లేదు, ప్రతిపక్షాల్ని అనుమతించట్లేదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ముందు నుంచే ప్రీ ప్లాన్డ్గా అక్కడ ఈ నిర్మాణం అనేటువంటిది తను నివాసం ఉండడానికి ఇవన్నీ కూడా చేయించుకున్నాడు. అది కూడా ఎవరి కోసం? తన భార్య భారతీరెడ్డి ముచ్చట పడింది అని చెప్పి ఆవిడ ముచ్చట తీర్చడానికి, ఈయన విలాసవంతంగా ఉండడానికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేసి, వాస్తవానికి సిఆర్జెడ్ అంటే coastal regulatory zone, coastal regulatory జోన్లో అక్కడ ఈ నిర్మాణాలు జరిగినాయి. rushikonda మొత్తం నాశనం చేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళ నిబంధనలను ఉల్లంఘించేశారు. కోస్టల్ రెగ్యులేటరీ జోన్లో ఉండేటువంటి నిబంధనలను ఉల్లంఘించేశారు. వాస్తవానికి కోస్టల్ రెగ్యులేటరీ జోన్ పరిధిలో ఉన్నటువంటి చోట్ల ఆ ప్రాంతంలో ప్రభుత్వ కార్యాలయాలు కానీ ప్రభుత్వ భవనాలు కానీ నిర్మించకూడదు, సముద్రం పక్కనే. కానీ వీళ్ళేం చేశారు? ఎబ్బెబ్బే ఇది దానికి కాదు, మేము పర్యాటక శాఖ అనుమతులు అన్నీ తీసుకున్నాము అని చెప్పేసని, పర్యాటక రంగ అభివృద్ధి అని చెప్పేసని అక్కడ జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండడానికని ఆ ఇల్లు కట్టేసి దానికి పర్యాటక రంగం అనేటువంటి పేరు పెట్టేశారు. ఈ రోజున ఎంత లగ్జరీస్ ఎంత లగ్జరీస్ అంటే సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ లోపల ఆ నిర్మాణం లోపల మార్బుల్స్కి అయిన ఖర్చు కావచ్చు, లేదంటే మనం గతంలో ఒకసారి చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి జైల్మేట్, ఆయన ఫ్రెండ్ ఏదైతే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయాచిత లబ్ధి చేకూర్చాడు కదా, గాలి జనార్దన్ రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి ఇంట్లో సిబిఐ ఈడీ అధికారులు వెళ్ళినప్పుడు మనం చూసాం, బంగారు కమోడ్లు, అంటే మనం బాత్రూమ్ కూర్చునేది ఆ శానిటరీ కమోడ్స్ అంటారు, బంగారు కమోడ్లు చేయించుకున్నాడు ఆయన. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ విలాసవంతమైనటువంటి భవనంలో ఆ శానిటరీ కమోడ్ కోసం ఖర్చు పెట్టిన సొమ్ము ఎంత తెలుసా? ఒక్కొక్క గదిలో ఆయన పెట్టించుకున్న శానిటరీ కమోడ్ ఖర్చు పదిహేను లక్షల రూపాయలు. అది కాకుండా బాత్ టబ్బులు, అంటే స్నానాలు చేయడానికి మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, బాత్ టబ్ అని చెప్పేసి ఉంటుంది. ఆ బాత్ టబ్బులు ఒక్కొక్కటి పాతిక లక్షల రూపాయలు. అవి కాకుండా ఏదైతే లైట్స్ ఒకటి వేలాడుతూ ఉంటాయి, షాండ్లియర్స్ అంటూ ఉంటారు, ఆ షాండ్లియర్స్ ఒక్కొక్క షాండ్లియర్ కోసం ఐదు లక్షల రూపాయలు వెచ్చించారంట. ఇవి కాకుండా అక్కడ మార్బుల్స్ లక్షల రూపాయలు విలువ చేసేటువంటి కాస్ట్లీ మార్బుల్స్ని అవి కూడా ఎక్కడి నుంచి? వియత్నాం నుంచి తెప్పించారు, విదేశాల నుంచి తెప్పిస్తూ ఉన్నారు. ఇవన్నీ తెప్పించి పర్యాటక శాఖ అభివృద్ధి అంటారా? అబ్బా, పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఇంత ఇంత ఇన్నిన్ని లక్షలు పెట్టి కమోడ్లు బాత్ టబ్బులు చేయిస్తారా? ఇదే మరి ఈ రోజున ప్రజలకు కూడా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. పర్యాటక రంగ అభివృద్ధి అని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, కానీ ఏ పర్యాటక రంగం? ఆఖరికి ఫైవ్ స్టార్ హోటళ్ళకి వెళ్తే కూడా అక్కడ కూడా పింగాణీ కమోడ్లే ఉంటాయి. మరి అదేమిటో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను లక్షలు ఖర్చు పెట్టి మరి పర్యాటక రంగ అభివృద్ధి కోసం అంత అద్భుతమైనటువంటి, అంత విలువైన, అంత ఖరీదైనటువంటి కమోడ్లు పెట్టించారంటే rushikonda మీదకి వచ్చేటువంటి మరి ఆ గెస్టులు ఎవరుంటారు? పర్యాటక రంగంలో వచ్చేటువంటి ఆ యాత్రికులు, టూరిస్టులు అంతంత వెచ్చించి, ఎందుకంటే ఒక రూమ్లో కమోడ్ పదిహేను లక్షల రూపాయలు ఉంది అంటే మరి ఆ గదికి రోజు అద్దె ఎంత ఉంటుంది? మినిమం రెండు లక్షలు మూడు లక్షలైనా ఉంటుంది కదా. మరి రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి అక్కడ గది తీసుకుని ఏది ఆ కమోడ్లో బాత్రూమ్ పోయడానికి బాత్రూమ్కి వెళ్ళడానికి టూరిస్టులు విదేశాల నుంచి ఇక్కడికి వస్తారా? ఇవన్నీ ఎవరి చెవుల్లో పూలు పెట్టడానికి? అందుకే ఈ రోజున మీడియాని కానీ, ప్రతిపక్షాలని కానీ, ప్రజల్ని కానీ ఎవరిని ఆ rushikonda పైకి రానియకుండా నియంత్రించి అక్కడ నిజంగా పర్యాటక రంగం అయితే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా స్విమ్మింగ్ పూల్ ఉండాలి, జిమ్ ఉండాలి, అలాగే అమ్యూజ్మెంట్ పార్క్ ఉండాలి, ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఉండాలి, అలాగే బార్ అండ్ రెస్టారెంట్ ఉండాలి, ఫుడ్ కోర్టులు ఉండాలి, ఇవన్నీ ఉండాలి కదా. ఇవన్నీ ఉన్నాయంటే లేదు. మరి ఏమున్నాయి? హెలీప్యాడ్ ఉంది. ఏం హెలికాప్టర్లో వచ్చి టూరిస్టులు దిగుతారా ఏంటి rushikonda మీద? హెలీప్యాడ్ ఉంది, దాన్ని ఆల్రెడీ త్రీ మెన్ కమిటీ నిర్ధారించేసింది జగన్మోహన్ రెడ్డి ఉండడానికి అదొక్కటే నివాసయోగ్యం. ఏది విశాఖపట్నం మొత్తంలో జగన్మోహన్ రెడ్డి నివాసయోగ్యంగా నివాసం ఉండడానికి నివాసయోగ్యంగా ఉన్నటువంటి భవంతి ఏది ఉంది అంటే ఇప్పుడు ఆయన నిర్మించుకున్నటువంటి ఆ రాజ ప్యాలెస్, ఐదు వందల నలభై కోట్లు ప్రజాధనంతో నిర్మించుకున్నారే ఆ ఒక్క ప్యాలెసే ఉందట. మరి ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి కూడా అక్కడికి వెళ్ళలేదా? ఏ ముఖ్యమంత్రి విశాఖపట్నంలో రోజుల తరబడి ఉండలేదా? హుద్హుద్ వచ్చినప్పుడు chandrababu naidu గారు బస్సులో ఉండి అక్కడ పరిపాలన సాగించారు. తిత్లీ వచ్చినప్పుడు ఆయన శ్రీకాకుళంలో పలాసలో ఉండి ఒక బస్సులో ఉంటూ ఆయన పరిపాలన సాగించారు.
ఇన్ని స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇన్నేళ్లలో ఇంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పదహారు మంది, ఈయన పదిహేడో వ్యక్తి, ఈయన కంటే ముందు పదహారు మంది ముఖ్యమంత్రులు మారితే వాళ్ళు ఎప్పుడూ విశాఖపట్నం రాలేదా? విశాఖపట్నంలో ఎప్పుడూ లేరా? మరి ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఐదు వందల కోట్ల రూపాయల భవంతులు కట్టుకుని ఉంటే విశాఖపట్నంలో ఈ పాటికి పదిహేను పదహారు భవనాలు ఉండాలి కదా. మరి అవేమీ లేవే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఎందుకో ఐదు వందల నలభై కోట్ల రూపాయలు పెట్టి ఇంత విలాసవంత భవనం కావాల్సి వచ్చింది అని చెప్పేసి అని ఆ అధికారులు ఎందుకు చెప్పారు? అసలు ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి భవనాలు కట్టి మరీ పర్యాటక రంగాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనా తర్వాత ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అతలాకుతలం అయిపోయింది కదా. ఇంకో పక్కన అప్పులు రాష్ట్రం అంతా కూడా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతుంది కదా. ప్రతిపక్షాలు అంతా ఇదిగా గొంతెత్తుకు గొంతు చించుకుంటా ఉన్నాయి కదా. మరి ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల నలభై కోట్లు పెట్టి ఆ భవనాన్ని కట్టించుకుని అంత విలాసవంతమైనటువంటి ఐదు వందల నలభై కోట్ల రూపాయలతోటి నిర్మించినటువంటి విలాసవంతమైనటువంటి భవనంలో ఉంటున్నటువంటి పేద ముఖ్యమంత్రి ఈయన పెత్తందారులతోటి యుద్ధం చేస్తాడు. ఎవరి పక్షాన? ఈ పేద ముఖ్యమంత్రి పేదల పక్షాన పెత్తందారులతోటి యుద్ధం చేస్తున్నాడట. మరి ఐదు వందల నలభై కోట్ల రూపాయలతోటి భవంతి కట్టించుకున్న ఈయన పేదవాడా పెత్తందారుడా? ఇది ప్రజలు నిర్ణయించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.